Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు కూడా ఈ పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా విడుదల చేశారు. నేరుగా రైతుల ఖాతాలలో ఈ బ్యాంకు ఖాతాలకు డబ్బులు అనేది కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 20,000 రూపాయలు అయితే రైతులకు జమ చేస్తున్నట్లయితే తెలిపారు. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఇలా చేసి ఉండాలని, అలాగే ఇంతకుముందే అంటే వారం రోజుల పాటు ఇంటింటి సర్వే అనేది కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చెక్ చేయడం జరిగిందని, నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆర్థిక సాయం అందించడానికి అన్ని రంగాల్లో కూడా అన్ని విధాలుగా అయితే సిద్ధం చేశారు. ఇప్పటికే రైతు భరోసా అనే పథకం పేరును కూడా మారుస్తూ అన్నదాత సుఖీభవ అనే పథకం పేరు కూడా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇప్పటిదాకా అర్హుల జాబితాను కూడా ఎలా పొందుపరుస్తారంటే పిఎం కిసాన్ 17వ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా పొందినటువంటి రైతులను ఈ పథకానికి అర్హులుగా ప్రకటిస్తామని అయితే తేల్చి చెప్పి జరిగింది. అదేవిధంగా క్రిందటి ప్రభుత్వంలో కూడా లబ్ధి పొందిన రైతులను ఒకసారి తనిఖీ చేసి నిజమైన రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా అందజేయాలని అయితే వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అయితే అధికారులతో చర్చించారు. అసెంబ్లీలో కూడా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. నేరుగా మరో 2 రోజుల్లో కూడా ఈ డబ్బులు బ్యాంకు ఖాతాలకు జమ అయ్యే అవకాశం ఉందని అయితే తెలియజేశారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి.